తెలంగాణలో కొత్త రేషన్ కార్డులపై మరో అప్డేట్ వచ్చింది. ఇప్పటి వరకు కార్డులు లేని వారికి కొత్త కార్డులు జారీ చేయడంతో పాటు ఇప్పటికే ఉన్న కార్డులలో ఫ్యామిలీ మెంబర్ల పేర్లను చేర్చాలని అభ్యర్థిస్తూ పెట్టుకున్న అప్లికేషన్లను సర్కార్ ఆమోదించింది. దీంతో దాదాపు 30 లక్షల మందికి కొత్తగా రేషన్ కార్డులు అందనున్నట్లు తెలిసిందే. కొత్తగా ఇష్యూ చేయనున్న కార్డులపై సీఎం రేవంత్, సివిల్ సప్లై మంత్రి ఉత్తమ్ సంతకాలు ఉంటాయి. జనవరి 26 నుంచి కొత్త రేషన్ కార్డులు ఇవ్వనున్నారు. గతంలో ఉన్న పాత రేషన్ కార్డులకు సంబంధించిన వివరాలు కూడా ఆన్లైన్లో రిజిస్టర్ చేయాలని నిర్ణయించినట్లు తెలిసిందే. కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన డిజైన్ ప్రక్రియకు ఇంకొంత సమయం పట్టే అవకాశం ఉందని పౌర సరఫరాల అధికారులు తెలిపారు. కొత్త కార్డుల జారీకి అప్లికేషన్స్ తీసుకోవాల్సిన అవసరం లేదని అధికారులు చెబుతున్నారు. మొన్న ఈ మధ్య జరిగిన సామాజిక ఆర్థిక సర్వేలలో పేదల డేటా ఉందని, అందులోనే రేషన్ కార్డులు ఉన్నవారు లేనివారు వివరాలు ఉన్నాయని వివరిస్తున్నారు. ఆ మేరకు అర్హుల లిస్టును గ్రామ సభలు, బస్తీ సభల్లో పొందుపరచనున్నారు. కాగా తెలంగాణలో ప్రస్తుతం అన్నపూర్ణ స్కీమ్, అంత్యోదయ కార్డులు కలిపి 89.96 లక్షల మందికి రేషన్ కార్డులు ఉన్నాయి. ఆ రేషన్ కార్డుల పరిధిలోని 2.1 కోట్ల మంది ఉన్నారు. వైట్ రేషన్ కార్డులు ఉన్నవారికి 6 కేజీల బియ్యం అందుతున్నాయి. ఇందులో కేంద్రం నుంచి 5 కిలోలు ఇస్తుండగా రాష్ట్రం నుంచి 1 కిలో ఇస్తుంది. అన్నపూర్ణ స్కీమ్ కింద ఉన్న 5,416 కార్డులకు 10 కిలోల బియ్యాన్ని రాష్ట్రం ఇస్తుండగా అంత్యోదయ కార్డులు ఉన్నవారికి 5.66 లక్షల మందికి కేంద్రం 35 కేజీల బియ్యం ఇస్తుంది.